ఈరోజు FitFix లో మతి మరుపు తగ్గించడానికి Brain Health ఫుడ్స్ గురించి చిన్న వివరణ. మనకు డెబ్భై ఏళ్ల వయసు తర్వాత కొంచెం మతి మరుపు అనేది స్టార్ట్ అవుతుంది. కొంతమందిలో ఇది ఒక పెద్ద సమస్యగా మారుతుందనమాట. అంటే ఇంట్లోనే మనం ఒక చోట ఒక వస్తువు పెట్టింది మళ్ళీ వెంటనే మర్చిపోతాము, ఎక్కడ పెట్టామా ఎక్కడ పెట్టామా అని వెతుక్కుంటూ ఉంటాం అనమాట. ఇది అందరికీ వాళ్ళ అనుభవంలోకి వచ్చే ఉంటుంది. అయితే మనము వయసు పెరిగే కొద్దీ ఆహారం సరిగ్గా తీసుకుంటే సరైన ఆహారం మన మెదడును యాక్టివ్గా ఉంచుకోవచ్చు అనమాట. అయితే ఈరోజు ఈ మెదడుకు బలమిచ్చే సహజ సిద్ధమైన ఆహారాలు మన ఇంట్లో దొరికేవే, వాటి గురించి కొన్ని తెలుసుకుందాము. ముందుగా వాల్నట్స్. అయితే ఇది కొంచెం మెదడు ఆకారంలో ఉంటుంది, అందరికీ తెలిసే ఉంటుంది. కొంచెం రేట్ ఎక్కువ, కానీ మనము మందుల కోసం ఖర్చు పెట్టే కంటే ఇలాంటి డ్రై ఫ్రూట్స్ కోసం మనం డబ్బులు ఖర్చు పెడితే మనము డాక్టర్స్ కోసం డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం రాదనమాట. అయితే ఈ వాల్నట్స్ అనేవి మనకు ఈ ఆకారంలో కూడా ఇవి మెదడును పోలి ఉంటాయి, అంటే మన మెమరీ పవర్ని పెంచుతాయి అన్నమాట. అంతేకాకుండా ఇందులో ఒమేగా త్రీ అనే ఫ్యాటీ ఆమ్లాలు ఉంటాయన్నమాట. ప్రతిరోజు కనీసం ఒక రెండు మూడు వాల్నట్స్ తింటే సరిపోతుంది, మన బ్రెయిన్కు మంచి ఎనర్జీ ఇచ్చినట్టు అవుతుందన్నమాట. రెండవది బాదం. ఇది కూడాను ఇంట్లోనే ఉంటుంది. మనం ఏదో చిన్నపిల్లలు యాక్టివ్గా ఉండాలి అని వాళ్ళకి ఇస్తూ ఉంటాం, కానీ మనం కూడా ఇది తప్పకుండా తినాలి. రాత్రిపూట దీన్ని నానేసి దానిపైన ఉండే చెక్కు తీసేసి ఉదయం తింటే మనకు సరిగ్గా బాగా అరుగుతుందనమాట. ఇందులో విటమిన్ ఏ చాలా ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఇది ఇది కూడాను Memory power పెంచడంలో చాలా సహాయపడుతుంది. అదేవిధంగా ఇది ఉదయాన్నే మనం నానబెట్టిన ఐదారు బాదం తినడము తప్పకుండా అలవాటు చేసుకోవాలి. ఇక మూడోది బెర్రీస్, బ్లూబెర్రీస్ లేకపోతే స్ట్రాబెర్రీస్ అంటాము. ఇవి కొంచెం తక్కువగా దొరుకుతాయి, కానీ దొరుకుతాయి ఇవి కూడాను. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇవి మనకు బ్రెయిన్ సెల్స్ని ఇవి ప్రొటెక్ట్ చేస్తాయి. అందుబాటులో లేకపోతే మనము ద్రాక్ష కూడా తీసుకోవచ్చు. దీని బదులుగా మనము ద్రాక్ష అయితే దొరుకుతుంది కదా మనకు, ఓ కిస్మిస్ అని అని చెప్తాం కదా, అదనమాట. అది కూడా మనం తీసుకొని తినచ్చు. ఇక నాలుగోది గ్రీన్ లీఫీ వెజిటబుల్స్. ఇవి చాలా చౌకగా మనకు దొరికే, అతి సులువుగా మనం ప్రతి ఇంట్లో ఉండేవే ఇవి. వీటిలో మనకు విటమిన్ కే ఉంటుంది, ల్యూటిన్ ఉంటుంది. తర్వాత ఇవి ఎక్కువగా మనకు ఈ బ్రెయిన్కి చాలా అవసరం అన్నమాట. ఇది మామూలుగా చిన్నగా మనము రోజు కూరల్లాగా చేసుకొని తింటే కూడాను మనకు చాలా ఎనర్జీని ఇస్తాయి. కంటి చూపు చూపును కూడా ఇవి పెంచుతాయి అన్నమాట. ఇవి అంటే పాలకూర కానీ, గోంగూర కానీ, ఇంకా తోటకూర కానీ ఇవన్నీ రోజు మనము తప్పకుండా ఒక కూర అయినా తప్పకుండా తినాలి. తర్వాత ఇక పాలు, పెరుగు, ఇందులో కాల్షియము, ప్రోటీన్స్ చాలా ఉంటాయి. ఇవి రోజు వాడడం వల్ల మనకు నిద్ర కూడా మనకు నిద్ర కూడా బాగా వస్తుందన్నమాట. మన కాన్సన్ట్రేషన్ కూడాను చాలా పెరుగుతుంది ఈ పాలు పెరుగు మనము రోజు తినడం వల్ల. తర్వాత ఇక మసాలాలలో మనము పసుపు తప్పకుండా వాడాలి. ఈ పసుపులో కర్క్యూమిన్ అనేది ఈ మెదడు యొక్క పనితీరును చాలా మెరుగుపరుస్తుందన్నమాట. తర్వాత జీలకర్ర, ఈ జీలకర్రను కూడాను బా ఇది బాగు చేసి కాన్సన్ట్రేషన్ మన మా మైండ్ కాన్సన్ట్రేషన్ పెంచుతుంది. కాబట్టి జీలకర్ర కూడాను మనము పొడి కొంచెం నోట్లో వేసుకోవాలి. ఆ విధంగా మనం జీలకర్రను కూడా రోజు వాడాలి. దీంతో పాటు ముఖ్యంగా ఈ చిన్న చిన్న మెమరీ గేమ్స్ అనేవి పెద్దవాళ్ళం తప్పకుండా ఇది అలవాటు చేసుకోవాలి. ఇందులో పుస్తకం చదవడం ఉంది, తర్వాత చిన్న చిన్న యోగా ప్రాక్టీసెస్ ఉన్నాయి, తర్వాత ఈ క్యూబిక్స్ అనేవి కూడాను మనము దాన్ని సాల్వ్ చేయడం ద్వారా మన కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. తర్వాత ఇవి అంటే మనం అసలు మతిమరుపు అనేది వయసు పెరిగే కొద్దీ చాలా సహజమైన ప్రక్రియ అనేది అందరూ తెలుసుకోవాలి. ఇది ఇది మనము ఈ ఈ ఆహారపు అలవాట్లతోనే మనము యంగ్గా మళ్ళీ యాక్టివ్గా మనము ఉండొచ్చు అనమాట. కాబట్టి ఈ FitFix తో ఎప్పుడు కూడాను మీతో నేను ఉంటాను, కావలసిన సలహాలు ఇస్తూ ఉంటాను. మీరు తప్పకుండా మీ డౌట్స్ని కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఆ విధంగా మనము కలిసి ఈ పెద్దవాళ్ళ సమస్యలను గురించి FitFix లో చర్చించుకుందాం. Okay, thank you.